హలో ఫ్రెండ్స్, ప్రతి రాత్రి ఏమాత్రం సిగ్గుపడకుండా స్త్రీ శరీరంలో ఏ భాగాన్ని తాకినట్లయితే అపార సంపదను సంపాదించుకోవచ్చు. ధనవంతులు కావడానికి స్త్రీ శరీరంలో ఏ భాగాన్ని పట్టుకోవాలి, స్త్రీ శరీరంలో ఈ భాగాన్ని ఎవరు పట్టుకునలేకపోతే నొక్కినా వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివసిస్తుంది. అలానే మహాలక్ష్మి ఆశీర్వాదం కూడా పొందవచ్చు. కాబట్టి ఈ వీడియోలో నిజంగా జరిగిన ఒక కథ నుంచి ప్రతి పురుషుడు స్త్రీ శరీరంలో ఏ భాగాన్ని పట్టుకుంటే అపార సంపదను పొందవచ్చో తెలుసుకుందాం. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే దీని గురించి అర్థమవుతుంది. ఒక ఊర్లో హరిదాసు అనే వ్యక్తి ఉండేవాడు. అతను తన భార్యతో చాలా కలత చెందాడు. ఎందుకంటే ఆమె ఎప్పుడు ప్రతి విషయానికి తనతో గొడవ పడుతూ ఉండేది. హరిదాసు చాలా పేదవాడు. ఇంట్లో తినడానికి కూడా ఏమీ ఉండేది కాదు. ఇంట్లో ఒక్క రూపాయి కూడా లేదు. అలానే తాగడానికి కూడా గంజి నీళ్లు కూడా లేవు. పైగా అతని భార్యతోటి ఎప్పుడు గొడవలే. అతను చాలా బాధల్లో ఉన్నాడు. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకరోజు అతను తన ఇంటి నుంచి నిర్మానుష్యమైన దారిలో వెళ్లడం మొదలు పెట్టాడు. అలా ఎవ్వరూ లేని దారిలో నడుస్తూ ఉండగా దారిలో ఒక సాధువు తపస్సు చేసుకుంటూ కనిపించాడు. హరిదాసు వెళ్లి ఆ సాధువు దగ్గర కూర్చున్నాడు. సాధువు తపస్సు ముగించగానే అప్పుడు హరిదాసు, గురువుగారు, నా భార్య రోజు నన్ను తూనే ఉంటుంది. నేను పేదవాడిని, ఏం చేయాలి? నేను ఏం చేసినా కూడా డబ్బు సంపాదించలేకపోతున్నాను. నాకు ఒక చిన్న వ్యాపారం ఉండేది, కాని నాకు నా భార్యతో ఉన్న గొడవల వల్ల ఆ వ్యాపారాన్ని సరిగ్గా చూసుకోలేకపోయాను. ఆవిడ నాతో పగలు రాత్రి తేడా లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు గొడవ పడుతూనే ఉంటుంది. ఇప్పుడు మేము తినడానికి తిండిలేదు, ఇప్పుడు మాకు తినడానికి తిండిలేదు, ధరించడానికి బట్టలు లేవు. వీటిని నేను భరించగలుగుతున్నాను, కాని నా భార్య తిట్లు మాత్రం నేను నేను భరించలేకపోతున్నాను. ఆవిడ నాతో గొడవ పడకుండా ఉండట్లేదు. నేను చాలాసార్లు నాతో గొడవ పడొద్దు అని చెప్పాను, కాని ఆవిడ వినిపించుకోదు. అందుకే ఇల్లు వదిలిపెట్టి ఇక్కడికి వచ్చానని చెప్తాడు హరిదాస్తో. ఇప్పుడు సాధువు ఇలా అంటాడు, కుమారా, నేను నీకు ఒక పని చెప్తాను. అది నీ అదృష్టాన్ని మొత్తం మార్చేస్తుంది. నువ్వు చేయవలసిందల్లా కేవలం సిగ్గుపడకుండా మీ భార్య యొక్క ఈ భాగాన్ని నొక్కడం మాత్రమే. ఇలా చేసినట్లయితే మీరు ఎప్పుడైనా ధనవంతులు అవ్వచ్చు. ఏ పురుషుడైనా స్త్రీ శరీరంలో ఈ భాగాన్ని నొక్కినట్లయితే లేకపోతే ముద్దు పెట్టుకున్నట్లయితే ఎప్పుడూ డబ్బు కొరత ఉండదు. అంతేకాకుండా వారి ఇంట్లో గొడవలు కూడా ఉండవని ఆ సాధువు చెప్తాడు. అంతేకాకుండా అటువంటి వ్యక్తి ఏ వ్యాపారం చేసినా ఎప్పుడు పురోగతే ఉంటుంది. ఒక చిన్న కథ ద్వారా స్త్రీ శరీరంలో ఏ భాగాన్ని ముట్టుకున్నట్లయితే మనకు మంచి జరుగుతుందో చెప్పబోతున్నాను. కాబట్టి నేను చెప్పే ఈ విషయాలన్నిటినీ జాగ్రత్తగా విని మీ జీవితంలో కూడా పాటించు. నువ్వు తప్పక వృద్ధి చెందుతావని చెప్తాడు హరిదాసు. జాగ్రత్తగా వింటాడు సాధువు. ఈ విధంగా కథను మొదలు పెడతాడు. ఒక నగరంలో ఒక రైతు ఉండేవాడు. అతను రాత్రి పగలు వివిధ రకాల పనులు చేసుకునేవాడు. అతని ఇంట్లో అతను అతని భార్య నివసించేవారు. ఒకరినొకరు చాలా ప్రేమగా చూసుకునేవారు. అతని ఇంట్లో ఎలాంటి గొడవలు ఉండేవి కావు. దీని కారణంగా మహాలక్ష్మి ఎల్లప్పుడూ అతని ఇంట్లో నివసిస్తూ ఉండేది. అతని పొలాలు చాలా దిగు బడిని ఇచ్చేవి. అతడు రోజురోజుకి ధనవంతుడు అవుతున్నాడు. ఆ రైతు అతని భార్య మధ్యలో ఎంత ప్రేమ ఉందంటే చుట్టుపక్కలవారు వారిని చూసి ఈర్ష్యపడేవారు. ఆ రైతుకి అతని భార్యకి మధ్య చాలా ప్రేమ ఉందని క్రమంగా వారి గ్రామం మొత్తానికి తెలిసింది. ఈ వార్త ఆ నగర రాజుకు కూడా చేరింది. అలాగే అతను అతని భార్య గురించిన వార్త రాజుకు తెలియగానే రాజు కూడా అతని ప్రేమను చాలా మెచ్చుకున్నాడు. మా ఊరిలో ఎప్పుడు గొడవ పడని ఒక రైతు అతని భార్యని నివసిస్తున్నారని అందరికీ చెప్పేవాడు. నా జీవితంలో ఎప్పుడూ చూడనంత ప్రేమ వారిద్దరి మధ్యలోనే ఉందని చెప్పేవాడు. ఒకానొక సమయంలో నగరంలో ప్రజలందరూ తమ ఇళ్లల్లో నెయ్యి దీపాలు వెలిగించాలని రాజు కోరుకున్నాడు. ఈ కోరిక వినగానే రాణి ఇలా అడుగుతుంది, అందరి ఇల్ లల్లో నెయ్యి దీపాలు ఎందుకు వెలిగించాలనుకుంటున్నారని అంటుంది. రాజు తన భార్య మాట విని దీపం ప్రేమకు సంకేతమని చెప్తాడు. ఎవరి ఇంట్లో నెయ్యి దీపం వెలిగిస్తారో అతని ఇంట్లో ఎప్పుడు ప్రేమ ఉంటుంది. రైతు అతని భార్య ఇంట్లో నాకు ఆ ప్రేమ కనిపిస్తుంది. మన మొత్తం నగరంలో కూడా భార్యాభర్తల వద్ద ఈ ప్రేమ ఉండాలని నా కోరిక, అందుకే ప్రతి ఇంట్లో కూడా దీపం వెలిగించాలనుకుంటున్నానని అంటాడు. అయితే సైనికులు ఈ దీపం గురించి నగరంలో ప్రతి చోట చాటింపు వేస్తారు. రాత్రంతా అందరి ఇళ్లల్లో నెయ్యి దీపాలు వెలిగించాలని చాటింపులో చెప్తారు. రాజుగారి సలహాను అనుసరించి పట్టణవాసులందరూ కూడా తమ ఇళ్లల్లో నెయ్యి దీపాలను వెలిగిస్తారు. కాని అర్ధరాత్రి సమీపించగానే అందరి ఇళ్లల్లో కూడా దీపాలు ఆరిపోతాయి. కాని రైతు ఇంట్లో మాత్రం దీపం వెలుగుతూనే ఉంది. దీపం ఎప్పుడూ రైతు భార్య వెలిగిస్తూనే ఉంది. ఆవిడ ఎప్పుడూ రైతు మాటే వినేది కాదు. ఎప్పుడూ తన పని తాను చేసుకుంటూ పోయేది. ఆమెకు ఏది చేయాలనిపిస్తే అదే చేస్తుంది. కాని ఆ రైతుకి ఈ విషయంపైన ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ రైతు చాలా తెలివైనవాడు. ఎందుకంటే ఒకవేళ తన భార్యకు అడ్డు చెప్పినట్లయితే వారిద్దరూ ఇద్దరి మధ్యలో అనవసరమైన తగాద వస్తుందని తాను ఏమీ అడ్డు చెప్పేవాడు కాదు. రైతుకు తన ఇంట్లో ప్రేమ నిలిచిపోయేలా ఉండాలని చాలా విషయాల్లో సర్దుకుపోతూ ఉండేవాడు. అర్ధరాత్రి తర్వాత రాజు తన రాజభవనం విడిచిపెట్టి నగరం మొత్తాన్ని చూస్తూ ఉన్నాడు. నగరం మొత్తంలో కూడా ఎవరి ఇంట్లో కూడా దీపం వెలగట్లేదు. కాని రైతు ఇంట్లో మాత్రం దీపం వెలుగుతూనే ఉంది. అప్పుడు రాజు తన రాణితో ఇలా అంటాడు, చూడు రాణి, రైతు అతని భార్య ఇంట్లో దీపం వెలుగుతూనే ఉంది, కాని నగరం మొత్తంలో ఎక్కడా కూడా దీపం వెలగట్లేదు. దీన్ని బట్టి రైతు అలానే వారి భార్య మధ్య ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుందని అంటాడు. అప్పుడు రాణి రాజుతో, రైతు అతని భార్య ఇంత ప్రేమగా ఆనందంగా ఉండడానికి కారణం రైతు భార్య అయి ఉంటుంది. అప్పుడు రాజు రాణి మాట వినిలేదు, మీ ఆలోచన తప్పు, రైతు ఇంట్లో ఉండే ప్రేమ అతని భార్య వల్ల కాదు, రైతు వల్లే అని రాజు అంటాడు. రైతు భార్య చాలా తెలివైంది, అందువల్లే ఇంట్లో గొడవలు జరుగుతాయి, జరగకుండా ఉండడానికి కారణమని అంటుంది. కాదు, రైతు చాలా బుద్ధిమంతుడని రాజు అంటాడు. రైతు భార్య తెలివైందని రాణి అంటుంది. ఇద్దరు కొంచెం సేపు గొడవ పడతారు. ఇలా కొంత సమయం గడిచిపోతుంది. ఈ విషయంపై రాజు రాణి మధ్య చాలా వాగ్వాదం జరిగింది. దీని గురించి మన ఇద్దరి మధ్య గొడవ అనవసరమని రాజు అంటాడు. మనం ఎందుకని రైతుని అతని భార్యని పరీక్షించకూడదని అంటాడు. ఇలా చేసినట్లయితే పాలకు పాలు నీళ్లకు నీళ్లుగా వేరైపోతాయని చెప్తాడు రాజు. ఒక పెద్ద పోరాటం తర్వాత రాజు రాణి దీనికి అంగీకరిస్తారు. అలానే వారిద్దరూ పరీక్షించడానికి సిద్ధమైపోతారు. అప్పుడు రాజు తన రాజభవనానికి వెళ్లి ఒక సైనికుడిని పిలుస్తాడు. నువ్వు తక్షణమే రైతు దగ్గరికి వెళ్ళు, నేను అడిగిన ప్రశ్నలని ఆ రైతుని అడుగని చెప్తాడు. ఆ సైనికుడు సరే అంటాడు. ఆ సైనికుడు రాజు మాటలు విని రైతు వద్దకు వెళ్తాడు. ఆ సమయంలో రైతుకి ఆరోగ్యం బాగాలేదు. ఈ కారణంగా పొలాల్లోకి వెళ్లలేదు. ఈ సమయంలో సైనికుడు రైతు ఇంటికి చేరుకున్నాడు. తను రాజు ఆస్థానం నుండి వచ్చానని రాజు పంపించాడని చెప్తాడు. ఇది విని నేను మీకు ఏ విధంగా సహాయం చేయగలనని అడుగుతాడు. మీరు కూర్చోండి, మీకు కొద్దిగా నీళ్లు ఇస్తానని అంటాడు ఆ రైతు. అప్పుడు సైనికుడు, ఏం అవసరం లేదు, నాకు రాజుగారు ఒక పనిని అప్పగించారు, ఆ పనిమీదనే ఇక్కడికి వచ్చానని. సరే, రాజునా కోసం ఏం వార్తను పంపాడో చెప్పని అంటాడు. నువ్వు నీ భార్యను వదిలేస్తే రాజు నీ భూమికి రెండింతల భూమితో పాటు బోలెడు వజ్రాలు నగలు బహుమతిగా ఇస్తానని చెప్పాడు. అంతేకాకుండా రాజభవనంలో సగం కూడా రాజుగారు ఇస్తానని అన్నారని సైనికుడు చెప్తాడు. అయితే రైతు మాత్రం రాజుగారు రాజభవనం అంతా ఇచ్చినా కూడా నేను నా భార్యను వదిలిపెట్టనని చెప్తాడు. ఇదే విషయాన్ని రాజుకు చెప్పని చెప్తాడు. ఈ విషయాన్ని ఆ సైనికుడు రాజుకు వచ్చి చెప్తాడు. అదే సమయంలో రాణి కూడా అక్కడే ఉంటుంది. ఆ సైనికుడు మాటలు వింటుంది. విన్న తర్వాత రాణి, మీరు రైతుని పరీక్షించారు కదా, ఇప్పుడు నేను రైతు భార్యను పరీక్షించదలిచానని అంటుంది. ఇద్దరిని పరీక్షించినప్పుడే కదా తెలిసేది ఎవరు తెలివైనవారు అనేది. ఇప్పుడు రాణి కూడా ఆ సైనికుడిని పిలుస్తుంది. ఆ రైతు భార్యకి రాణి తరపున కొన్ని మాటలు చెప్పమని చెప్తుంది. రైతు లేనప్పుడు మాత్రమే ఈ విషయాలు చెప్పమంటుంది. రాణిగారు దయచేసి మీరు నాకేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని అంటాడు ఆ సైనికుడు. దాంతో రాణి సైనికుడితో విషయం అంతా చెబుతుంది. సైనికుడు రైతు ఇంటికి వెళ్తాడు. ఇంట్లో రైతు ఉండడు. రైతు ఇంటి తలుపును తడతాడు. అప్పుడు రైతు భార్య బయటకు వస్తుంది. ఎందుకు తలుపు తట్టారని అడుగుతుంది. సైనికుడు నేను రాజమహల్ నుంచి వచ్చాను, రాణిగారు నన్ను పంపించారని చెప్తారు. రాణిగారు నాతో ఏం చెప్పమన్నారని అడుగుతుంది ఆ రైతు భార్య. అప్పుడు ఆ సైనికుడు, మీరు గనక మీ భర్తను చంపినట్లయితే మీకు రాణిగారు మీకున్న భూమికి రెండు రెట్ల భూమిని అలానే చాలా చాలా బహుమతులను వాటితో పాటుగా రాజభవనంలో సగభాగాన్ని ఇస్తానని చెప్పారు. రైతు భార్య ఏమీ ఆలోచించకుండా సరే నేను చంపేస్తాను. అప్పుడు ఆ సైనికుడు మరి ఈ విషయం రాణిగారికి ఎలా తెలుస్తుందని అంటాడు. అప్పుడు ఆ రైతు భార్య ఎప్పుడైతే నేను రైతుని చంపేస్తానో అప్పుడు మా ఇంట్లో వెలిగే దీపాన్ని ఆర్పేస్తానో దాన్ని బట్టి నేను చంపానని అర్థం చేసుకోవాలని అంటుంది. రైతు భార్య చెప్పిందంతా విని ఆ సైనికుడు రాజు మహల్లోని రాణికి చెప్తాడు. అది విన్న రాణి చాలా కోపగ్రస్తురాలుగా అవుతుంది. రాజు రాణి ఇద్దరికి స్త్రీ జాతిమీదే చాలా కోపం వస్తుంది. వెంటనే రాజుగారు, మా పరీక్ష కారణంగా ఆ రైతు ప్రాణాలు పోకూడదు కాబట్టి మీరు తక్షణమే రైతు దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పండి అని సైనికులకు చెప్తాడు. అలాగే వారి ప్రాణాన్ని కాపాడండి అని రాజు సైనికులకు చెప్తాడు. కొద్దిగా ఆలస్యమైనా కూడా రైతు భార్య రైతుని చంపేస్తుంది కాబట్టి తక్షణమే వెళ్ళండి అని చెప్తాడు. రాజు చెప్పినట్లుగా సైనికులు రైతు ఇంటి దగ్గరికి వెళ్తారు. వెళ్లి అక్కడ చూడగానే రైతు చనిపోయి పడి ఉన్నాడు. వెళ్లి అక్కడ చూడగానే రైతు చనిపోయి పడి ఉన్నాడు. అయితే ఆ సైనికులు రైతు భార్య దగ్గరికి వెళ్లి ఎందుకు నువ్వు ముందుగానే రైతుని చంపావని అడుగుతారు. దానికి జవాబుగా సాయంత్రం గనుక రైతుని చంపినట్లయితే దీపాన్ని ఆర్పేయాల్సి వస్తుంది, అందుకే ఈ సమయంలో చంపేశానని చెబుతుంది. సైనికులంతా పరుగు పరుగున వెళ్లి రాజు రాణికి జరిగిన విషయమంతా వివరిస్తారు. ఇది వినగానే రాజు అలానే రాణి ఇద్దరికీ కోపం మరింత ఎక్కువగా పెరిగిపోతుంది. రాజు అతని సైనికులతో ఆ రైతు భార్యను బంధించి తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. అలా సైనికులు ఆవిడను బంధించి తీసుకుని రాగానే రాజు ఇలా అడుగుతాడు, నువ్వు ఒక దురాశ పరురాలివి, నీకు డబ్బు అంటే ఇంత ఇష్టమా? ఆ డబ్బు కోసం నువ్వు నీ భర్తను కూడా చంపేశావు, ఎందుకు ఇలా చేశావని అడుగుతాడు. ఇది విన్న రైతు భార్య, నేను ఎప్పుడో నా భర్తను చంపేయాల్సింది, నేను ఒక అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. నా భర్తకు చాలా చెడు అలవాట్లు ఉన్నాయి, ఆయన నాతో చాలా దారుణంగా ప్రవర్తించేవాడని చెప్తుంది. అది విని రాజు అలా ఏం చేశాడు నీతో అని అంటాడు. అప్పుడు రైతు భార్య ఇలా అంటుంది, అతను ఎప్పుడు ముక్ కుపై తన వేలుతో గట్టిగా నొక్కేవాడు. ఇదే కాకుండా ఆ రైతు ఇంకొక పని కూడా చేసేవాడు. అతను తరచుగా తన నాలుకతో నా చెవి వెనక భాగాన్ని తాకుతూ ఉండేవాడు. అప్పుడు రాజుగారు ఒక అనుమానంతోటి, మీరు నిరుపేదలుగా ఉన్నప్పుడు ఇలా చేసేవాడా అని అడుగుతాడు. దానికి ఆ రైతు భార్య లేదు, ఇలా చేయలేదని చెప్తుంది. అయితే నాకు ఇప్పుడు అర్థమైంది ఆ రైతు ఈ విధంగా ఎందుకు చేశాడు అని అంటాడు రాజు. ఇదే ఈ కథ అని ఆ సాధువు ఆ కథను హరిదాస్కు చెప్తాడు. ఇలా చెప్పిన తర్వాత ఇప్పుడు అర్థమైందా స్త్రీ శరీరంలో ఏ భాగాన్ని తాకితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయో అని అంటాడు. అప్పుడు హరిదాసు నాకు ఇప్పటికి కూడా ఏమీ అర్థం కాలేదు గురువుగారు అని అంటాడు. అప్పుడు ఆ సాధువు అయితే నీకు నేను ఇప్పుడు వివరిస్తాను అంటాడు. మొదటిది ఆ రైతు వారి భార్యతో చేసింది ఏంటంటే తన వేలుతోటి ముక్కును నొక్కడం. ఎవరి ఇంట్లో అయితే పేదరికంతో బాధపడుతున్నారో వారు తమ వేళ్లతోటి వారి భార్యల యొక్క ముక్కు నొక్కాలి. ఎందుకంటే స్త్రీ ముక్కుపై భాగం చాలా శుభకరంగా భావిస్తారు కాబట్టి ఎవరైతే ఈ పనిని చేస్తారో వారు ధనవంతులుగా మారిపోతారు. రైతు చేసిన రెండవ పని తన నాలుకతోటి తన భార్య యొక్క చెవి వెనక భాగాన్ని తాకడం. ఇలా చేయడం వల్ల మీ అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి. అలానే మీకు ధనప్రాప్తి కూడా కలుగుతుంది. ఎందుకంటే స్త్రీ యొక్క చెవి వెనక భాగంలో సాక్షాత్తు లక్ష్మీదేవి నివసిస్తుందని చెప్తూ ఉంటారు. మీరు ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి కృపను పొందగలుగుతారు, అపార ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే స్త్రీ లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపం. అందువల్ల ఈ లోకంలో ఎవరైనా ఒక పని చేసేటప్పుడు ఈ విధంగా చేసినట్లయితే మన ఇంట్లో డబ్బుకు కొరతే ఉండదు, ఎప్పుడూ ధనవంతులుగానే ఉంటారు. ఎలా అయితే ఈ కథలో రైతు ధనవంతుడిగా మారారో మీరు కూడా మీ జీవితంలో ఈ విషయాన్ని పాటించండి. కాకపోతే మీరు మీ భార్యతోటి ఈ విషయం గురించి ముందుగా చెప్పండి, ఎందుకంటే ఈ కథలో జరిగిన అనర్థం మన ఇంట్లో జరగకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో చూసిన మీకు ధన్యవాదాలు.